Welcome to N S R T V news Telangana. Keesara Shraddha inter స్ఫూర్తి డిగ్రీ కళాశాల విద్యార్థులకు డ్రగ్స్, సైబర్ క్రైమ్, ర్యాగింగ్ వంటి అంశాలపై సిఐ వెంకటయ్య, ఎస్ఐ వెంకటేష్ తో అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కళాశాల చైర్మన్ మధర్, లెక్చరర్ నరసింహులు, సీనియర్ రిపోర్టర్ కర్రె గణేష్, సుమన్ బన్నీ పాల్గొన్నారు.
ఇలా రకరకాలు ఉన్నాయి, స్నాప్ చాట్స్ అవి ఇవి రకరకాలు ఉన్నాయి అన్నమాట. ఏముంది, ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా టెన్ థౌసండ్ అవసరం ఉన్నాయంటే అది నిజమే కావచ్చు అని చెప్పేసి మనం వెరిఫై చేసుకోకుండా నాకు ప్రొఫైల్ పిక్ అవపడుతుంది వెంకటేష్ ఎస్ఐ అని చెప్పేసి ఇమీడియట్ ఒక టెన్ థౌసండ్ చేస్తే వాడు తీసుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, అది నిజంగానే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అయినా కాదా అనేది ఒకటి. ఫేస్బుక్ సంబంధించి కూడా ఫ్రెండ్ రిక్వెస్ట్లు వస్తుంటాయి. అన్నోన్ ఫ్రెండ్ రిక్వెస్ట్ మనం యాక్సెప్ట్ చేయకూడదు. యాక్సెప్ట్ చేసినప్పుడు వాళ్ళకు మనకు మధ్యలో ఏదో చిన్న కన్వర్జేషన్ స్టార్ట్ అవుతుంది, ఒక ఫ్రెండ్షిప్ డెవలప్ కావడము, మీ ఫొటోస్ ఏమైనా షేర్ అయితే దాన్ని మార్ఫింగ్ చేయడము, అవి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసి మిమ్మల్ని ఫిజికల్గానైనా వాడుకోవచ్చు, ఫైనాన్షియల్ కూడా వాడుకోవచ్చు. సో ఈ విషయాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలి. రెండవది, నెక్స్ట్ ఈ మధ్యలో ఈడ ఇక్కడ ఒక రిటైర్డ్ ఎంప్లాయీ ఒక టెన్ ల్యాక్స్ దాకా లాస్ అయింది. ఎట్లా లాస్ అయిందంటే హనీ ట్రాప్. అది ఒక లేడీ ఒక న్యూడ్ కాల్ చేస్తుంది, అర్థమవుతుందా? న్యూడ్ వీడియో కాల్ చేసేసి ఆ స్క్రీన్ అంతా కూడా మనకు స్క్రీన్ షాట్స్ తీసుకుంటారు. స్క్రీన్ షాట్ తీసుకొని మళ్ళీ అతనికి పంపించేస్తారు. పంపించేసి బ్లాక్మెయిల్ చేస్తారు. అంటే ఏముంది, ఇప్పుడు ఒక రెప్యుటేషన్, సొసైటీలో ఒక రెప్యుటేషన్ ఉన్న పర్సన్ రేపు అవి సోషల్ మీడియాలో పెడితే చాలా మంది చూస్తారు, సమాజం మొత్తం చూస్తారు, నా పరువు పోతుంది అనుకొని ఏదైతే న్యూడ్ కాల్ చేసి స్క్రీన్ షాట్ తీసి అతనికి పంపించేసి మొత్తం అప్లోడ్ చేస్తా అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేస్తే టెన్ ల్యాక్స్ రూపీస్ మనకు పంపించడం జరిగింది అతను, ఒక రిటైర్డ్ ఎంప్లాయ్. అర్థమవుతుందా? కాబట్టి ఆ విషయాల పట్ల కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఓ యూనిఫామ్లో ఉండేసో నేను పోలీస్ అని చెప్పేసి కూడా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయొచ్చు. నేను న్యూడ్ కాల్ చేసి మీరు బ్లాక్మెయిల్ చేస్తారని చెప్పేసి బెదిరించి డబ్బులు వసూలు చేసే అవకాశం కూడా ఉంది. ఇవంతా కూడా నాన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ కిందకి వస్తుంది. సో గుర్తుపెట్టుకోవాలి, సోషల్ మీడియా మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో అంతవరకు ఉపయోగించుకోవాలి. అదర్వైజ్ అంతా కూడా చెత్త అంతా కూడా మనం పక్కన పెట్టేసేయాలి. మనకు మనకు ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని బ్రౌజింగ్ చేసుకోవాలి, అంతవరకు మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇదంతా కూడా సైబర్ క్రైమ్ సంబంధించి జస్ట్ బ్రీఫ్ డిస్క్రిప్షన్.
చేయాలా, మీ అన్న తమ్ములతో డిస్కస్ చేయాలి, అక్క చెల్లెలతో డిస్కస్ చేయాలి. ఎందుకు మేము ఇంత దూరం వచ్చేసి ప్రతి దగ్గర మీకు చెప్తున్నామంటే, prevention prevention is better than cure అని చెప్పేసి ఇంతకుముందు ఎస్ఐ గారు చెప్పారు. అంటే ఈ సైబర్ క్రైమ్ అనేది దాన్ని ట్రేస్ చేయడానికి క్రైమ్ అయిన తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అది కాకుండానే ఉండడం కోసం అంతటా కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పేసి police department especially across the country, especially Telangana government ఏం చేసిందంటే దీనికి సపరేట్ ఒక సైబర్ బ్యూరో అని చెప్పేసి ఒక బ్యూరోని ఏర్పాటు చేసేసి దానికి ఒక డీజీ ర్యాంక్ ఆఫీసర్ని ఇచ్చేసి అవేర్నెస్ని కల్పిస్తూ అయినటువంటి అఫెన్స్ని ఏ విధంగా ఛేదించాలనేటువంటి విషయం మీద చాలా అంటే ఒక కసరత్తు చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ సైబర్ క్రైమ్ బారిన పడొద్దు అనేటువంటి ఉద్దేశంతో మన పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలలో అంతా ఎక్కడ కనిపిస్తే అక్కడ ఒక పది మంది గుమిగూడిన దగ్గర అందరూ కూడా ఈ అవేర్నెస్ కల్పిస్తున్నారు. కాబట్టి దయచేసి ఇది మీ ఫ్యామిలీ మెంబర్స్తో డిస్కస్ చేయండి. One nine three zero toll free number ఏదైతే ఉందో అందరి దగ్గర ఉండాలి. ఒకవేళ మీరు అన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పటికి కూడా ఏదైనా మీ అకౌంట్కి వెళ్ళి డబ్బులు పోయినా, లేకపోతే మిమ్మల్ని ఏదైనా హరాస్మెంట్ చే చేస్తున్నా ఇమీడియట్గా వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫోన్ చేస్తే ఏమైందంటే అది అక్రాస్ the కంట్రీలో ఉన్నటువంటి అన్ని బ్యాంకులకు అనుసంధానమై ఉంటుంది. మీరు ఇమీడియట్గా మీ దగ్గర నుంచి అమౌంట్ పోగానే కాల్ చేసేస్తే అది ఏ బ్యాంక్లో ఉన్నా కానీ ఆ అమౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, అది తిరిగి మీరు పొందడానికి అవకాశం ఉంటుంది. లేదు అని చెప్పేసి మీరు ఒక రోజు తర్వాత తర్వాతనో రెండు రోజుల తర్వాతనో మూడు రోజుల తర్వాతనో చేస్తే ఆ అవకాశం ఉండదు. కాబట్టి ఇది సైబర్ క్రైమ్కి సంబంధించేసి ఇది చాలా ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య ఇది. మనకి ఎక్కడ కూడా అంటే టెక్నాలజీ ఎప్పుడైతే పెరుగుతుందో దాని వెనకాల నష్టాలు కూడా అదే విధంగా జరుగుతున్నాయి. కాబట్టి దాని బారిన పడకుండా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం అందరం చూసినాం. ఇంతకుముందు మనం చదువుకున్నటువంటి పేపర్ లీకేజ్ కేసులో కూడా మనం లాస్ట్ ఇయర్ జరిగినటువంటి, బిఫోర్ లాస్ట్ ఇయర్ జరిగినటువంటి దాంట్లో కూడా పాస్వర్డ్స్ చేంజ్ చేయడం, టెక్నాలజీతో కూడుకున్నటువంటి అది కూడా అది కూడా ఒక రకమైనటువంటి సైబర్ క్రైమ్. కాబట్టి దయచేసి దాని బారిన పడకుండా ఉండడం కోసం మీకు అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఎస్ఐ గారు మీకు క్లియర్గా ఫైనాన్షియల్గా ఏ విధంగా, నాన్ ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఏ విధంగా అనేటువంటి విషయాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నేను దాని గురించి పోను. నెక్స్ట్ నేను చెప్పబోయేటువంటి సబ్జెక్ట్ ఏంటంటే ర్యాగింగ్ అనేటువంటి విషయం ఒకటి. ఈ ర్యాగింగ్ కూడా ఉంది. అది ప్రొఫెషనల్ కాలేజీలు అంటే ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు, ఎంబీఏ, ఎంసీఏ కాలేజీలు ఇలాంటి కాలేజీలకు పరిమితమై ఉంటే అది రాను రాను రూరల్ ఏరియాలో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఈ సెల్ ఫోన్ ఎప్పుడైతే వచ్చిందో దాంతో ఈ విష సంస్కృతులన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో కూడా రావడం జరిగింది. దయచేసి కళాశాలలో మీరు చదువుకున్నటువంటి చోట ఎక్కడ కూడా ర్యాగింగ్ అనేటువంటి వర్డ్ వినిపించకూడదు. యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పడింది ఈరోజు కాలేజీలో. యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పాటు Anti ర్యాగింగ్ ఏర్పాటు చేసేసి కమిటీలో టీచర్స్, ప్రిన్సిపాల్, స్టూడెంట్స్ కూడా ఒక కమిటీ ఏర్పాటు చేయించి ఈరోజు.
Anti ragging committee.
మేజర్గా ర్యాగింగ్ అనేటువంటి వర్డ్ వినిపించకూడదు. ర్యాగింగ్ అనేది అదొక విష సంస్కృతి. ఎయిటీన్త్ సెంచరీలో ఐరోపా ఖండంలో ఏదో పిల్లలు సరదాగా స్టార్ట్ అయినటువంటి కల్చర్ ఏదైతుందో మన దగ్గరకు వచ్చేసి అది చాలా మంది చనిపోవడం జరిగింది. దీని మీద దీని మీద చాలా డిస్కషన్స్ అయినాయి, డిబేట్స్ అయినాయి, అన్ని రాష్ట్రాలు చట్టాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే ర్యాగింగ్ అగెనెస్ట్ గా ఒక మన దగ్గర చట్టం రావడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా అన్ని రాష్ట్రాల్లో చట్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా మంది పిల్లలు చనిపోవడంతో ఏం చేసిందంటే టూ టూ థౌజండ్ లో ఒక ప్రైవేట్ సంస్థ సుప్రీంకోర్టులో ఒక పిల్ వేస్తారు. ఆ పిల్ని అనుసరించి సుప్రీంకోర్టు టూ థౌజండ్ వన్లో ఏ విధంగా ఉండాలి, ఏం చేయాలి కాలేజీలు అని చెప్పేసి యూజీసీ కొన్ని నియ నియమ నిబంధనలు మొత్తం ఆ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ టోటల్గా ఏం చేయాలి కాలేజీలో, ఏం చేయకూడదు అనేటువంటి విషయాన్ని మొత్తం పెట్టడం జరిగింది. అదేవిధంగా టెక్నాలజీకి సంబంధించినటువంటి కాలేజీలో కూడా ఏమి ఉండాలని చెప్పేసి నియమ నిబంధనలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ర్యాగింగ్ జోలికి పోవద్దు. ర్యాగింగ్ అంటే అది పెద్ద అది కాదు, అబ్బాయికి స్వేచ్ఛ లేకుండా వాని స్వేచ్ఛను హరించడం.
అందులో సెక్షన్ ఫోర్ ప్రకారం ఐదు రకాలైనటువంటి శిక్షలు ఉంటాయి. ఆరు నెలల నుంచి డెత్ పని అంటే సారీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ వరకు పనిష్మెంట్స్ ఉంటాయి. మీరు ఎవరన్నా ఒక అబ్బాయిని కాలేజీలో ఈ అంటే టీజింగ్ చేసిన, అతన్ని ఇన్సల్ట్ చేసిన ఆరు నెలల వరకు శిక్ష ఉంటుంది, వెయ్యి రూపాయలు జరిమానా ఉంటుంది. లేదు ఆ అబ్బాయి పైన క్రిమినల్ ఫోర్స్, అమ్మాయి పైన క్రిమినల్ ఫోర్స్ ఉపయోగి ఉపయోగించేసి భయభ్రాంతులకు గురి చేసినట్టు, క్రిమినల్ ఇంటిమిడేషన్ చేసినట్టయితే వన్ ఇయర్ శిక్ష ఉంటుంది, టూ థౌజండ్ రూపీస్ ఫైన్ ఉంటుంది. లేదు అతను అబ్బాయిని రాంగ్ఫుల్ కన్ఫైన్మెంట్ అంటే ఒక దగ్గర బంధించేసి, లేదంటే రాంగ్ఫుల్ రిస్ట్రైంట్ అతను ఎక్కడ పోకుండా అడ్డుకొని ఉన్నట్లయితే అతను దా దాన్ని కూడా three years punishment, three thousand rupees fine ఉంటుంది. లేదు గ్రీవియస్ హర్ట్ అంటే అతన్ని బాగా ఎక్కువ దెబ్బ అంటే బాగా గాయం కలిగించినటువంటి పరిస్థితుల్లో కానీ, లేదా కిడ్నాప్ చేసిన ఇలాంటి వాటికి కూడా ఫైవ్ ఇయర్స్ పనిష్మెంట్ ఉంటుంది. లేదా అతను చనిపోవడానికి కారణమే, లేకపోతే చంపినా కానీ లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, యాభై వేల రూపాయల పనిష్మెంట్ ఉంటుంది. ఈ పనిష్మెంట్లతో పాటు ఇవేం క్రిమినల్ పనిష్మెంట్స్, ఈ పనిష్మెంట్లతో పాటు మీ కాలేజీ యాజమాన్యం కూడా కాలేజీ నుంచి ఎక్స్పెల్ చేయడము, మీకు లైఫ్ లాంగ్ ఎక్కడ కూడా అడ్మిషన్స్ దొరకకపోవడం ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలా. మీరు వచ్చింది చదువుకోవడానికి వచ్చారు. మీకు ఇక్కడ ఈ కాలేజీలో ఏంది ఏం కావాలి మీకు ముఖ్యంగా స్టడీస్ అయినా మీకు ఉండేటువంటి ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ మొత్తం బ్యాలెన్స్ చేసుకొని కంట్రోల్ చేసుకొని చదువుకుంటేనే ఎవడైతే ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోగలుగుతారో వాడు మాత్రమే ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఎమోషన్స్ లో ఏదో నేను కాలేజీలో చదువుతున్నా, గల్లా ఎగరేసుకొని తిరుగుతా, లేకపోతే ఆ అమ్మాయిని టీచ్ చేస్తా, ఈ అమ్మాయిని టీచ్ చేస్తా, అక్కడ ఇక్కడ పోతామని చెప్పేస్తే ఆ అబ్బాయి ఎక్కడ కూడా పైకి ఎదగడానికి ఆస్కారం ఉండదు. నాకు తెలిసి మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి చుట్టుపక్కల విలేజ్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్సే ఉంటారు ఉంటారు కాబట్టి దయచేసి వాళ్ళు ఏదైతే కలలు కానీ మిమ్మల్ని కాలేజీలో పంపించేస్తున్నారో వాళ్ళ కలలు నిజం చేయడానికి మీరు ఒక మంచి పౌరునిగా చక్కదిద్దుకోవడానికి, మంచి పౌరురాలుగా ఉండడం కోసం ప్రయత్నం చేసి మంచి క్యారెక్టర్ని, మంచి డిసిప్లిన్ని మీరే డిజైన్ చేసుకోవాలి, ఎవరు డిజైన్ చేయరు. మీకు సెల్ఫ్ మోటివేషన్ విషయం ఎవరు చేయరు. మీకు ఎవరు వచ్చేసి ఇది చేయి అది చేయి అని చెప్పేసి ఎవరు చెప్పరు. మీరు ఇప్పుడు ఇంటర్మీడియట్ స్థాయి నుంచి ఒక సిస్టమేటిక్గా మీరు పోయి ఉంటే, డిగ్రీలో మూడు సంవత్సరాలు కూడా ఒక సిస్టమేటిక్గా చదువుకుని ఉంటే ఆటోమేటిక్గా మీకు అవకాశాలు వాటంతరావే ఉరికొస్తాయి. మీరు వాటంట పడాల్సినటువంటి అవసరం లేదు. ఎప్పుడైతే ఈ two years, three years, five years జాలీగా గడిపేసి నువ్వు ఇంటర్మీడియట్ డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదో అప్పు కూర్చుని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కంటే ఎక్కడ సక్సెస్ కాలేవు. కాబట్టి దయచేసి జాగ్రత్తగా డిసిప్లిన్గా క్లాస్లో టీచర్ చెప్పిన దాన్ని జాగ్రత్తగా వినేసి మీ ఓన్గా మోటివేట్ అయిపోయి ఇన్వాల్వ్ అయిపోయి చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇది ర్యాగింగ్ సంబంధించినంత వరకు ఎట్టి పరిస్థితుల్లో ర్యాగింగ్ అనేటువంటి మాట యూజ్ చేయదు. ఇంకోటి, ఈ మధ్యన అంతర్జాతీయంగా దేశంలో కూడా పెను ప్రమాదంగా తయారైనటువంటిది డ్రగ్స్. మీ అందరికీ తెలుసు. డ్రగ్స్ బారిన పడిపోయి చాలా మంది జీవితాలు కోల్పోవడం జరుగుతుంది. ముఖ్యంగా దానికి యువతనే, అమ్మాయిలు అబ్బాయిలు అని తేడా లేదు, అందరూ కూడా చాలా మంది యువత ఏదైతుందో యువత దేశానికి ఆయుపట్టు యువతనే. ఆ యువతనే దేనికి పని రాకుండా చేయాలి, ఒక దేశాన్ని ఆ పనికి రాకుండా చేయాలని చెప్పేసి అంటే ఆ యువత మీద ఆ ప్రభావాన్ని చూపిస్తే ఆ దేశం దేనికి పనికి రాకుండా తయారైతుందని చెప్పేసి కొన్ని బయట దేశాలు కూడా కొన్ని కుట్రలు చేసేటువంటి అవకాశాలు ఉంటాయి. దానిలో భాగంగానే ఈ డ్రగ్స్ అనేటువంటి కల్చర్ రావడం జరిగింది. మన దగ్గర ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ కూడా గాంజా అనేది ఇంతకుముందు అది మన దరిదాపుల్లో ఉండేది కాదు. కానీ ఈ మధ్యకాలంలో ఊర్లలో కూడా చిన్న చిన్న ఊర్లలో చిన్న చిన్న గ్రామాలలో కూడా మన దగ్గర గాంజా అనేది చేసేటువంటి కల్చర్ వచ్చింది. దయచేసి ఎక్కడ కూడా గాంజాయి కానీ డ్రగ్స్ కానీ వాటి జోలికి పోవద్దు. ఒక్కసారి గంజాయి కానీ డ్రగ్స్ కానీ అలవాటు అయ్యిందంటే మన నాడీ వ్యవస్థ మొత్తం కూడా మన కంట్రోల్లో ఉండదు. ఉంటాయి మనకు మంచి చెడుకు విచక్షణ మొత్తం కోల్పోతాం. ఆ విచక్షణ కోల్పోయి మన ఇష్టం వచ్చినట్టు జంతు ప్రవృత్తి అవుతుంటో జంతువులాగా ప్రవర్తిస్తాం. తల్లికి తండ్రికి ఎవరికి కూడా తేడా తెలియకుండా ప్రవర్తిస్తుంటాం. కాబట్టి వాటి జోలికి పోకుండా ఎక్కడ ఏమైనా దానికి సంబంధించినటువంటి గాంజాయికి సంబంధించిన ఆనవాళ్ళు ఏమైనా కనిపించినట్టయితే, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎక్కడైనా బారిన పడేటట్టయితే ఇమీడియట్ గా హండ్రెడ్కి ఫోన్ చేయండి, లేకపోతే మీ కాలేజీ యజమాన్యం దృష్టి పట్టుకురండి, లేదంటే డైరెక్ట్ పోలీస్ స్టేషన్లో మా నెంబర్ దగ్గర కూడా ఉండి ఉంటాయి, మాకు డైరెక్ట్ ఫోన్ చేసి చెప్పినా కానీ సరిపోతుంది. మీ ఎక్కడ మీ పేర్లు కానీ మీ వివరాలు కానీ ఎక్కడ కూడా బయట పెట్టాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దానికి స్కోప్ ఇవ్వకుండా ఉండాలా. ఒకవేళ ఎవరన్నా బారిన పడ్డా కానీ దాన్ని ఇమీడియట్గా తెలియజేయాలి. గాంజాయి కలిగి ఉండడము కలిగి ఉండడమే కాదు, దాని కన్జంప్షన్ కూడా, అంటే దాన్ని వాడిన గాంజాయి అయినా డ్రగ్ అయినా యూజ్ చేసినా కానీ నేరమే, యూజ్ చేసినా కానీ శిక్షనే పడుతుంది. దాని పొజిషను, యూజు, మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారు చేసినా నీ దగ్గర ఉన్నా నువ్వు కన్జ్యూమ్ చేసినా కానీ శిక్షనే పడుతుంది. దేశంలో ఉన్న అన్ని చట్టాల్లోకెల్లా అతి పవర్ఫుల్ చట్టము, మరణశిక్ష కూడా ఉన్నటువంటి చట్టం ఎన్డీపీఎస్ యాక్ట్. దాని బారిన పడ్డారంటే దేనికి పనికి రాకుండా తయారవుతారు పిల్లలు. కాబట్టి దయచేసి అదొక్కటే కాదు, క్రిమినల్ కేసులకు ఎట్టి పరిస్థితుల్లో దూరంగా ఉండాలా, ఎలాంటి కేసులలో ఇన్వాల్వ్ కావద్దు. ఈ రోజుల్లో ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా ఉద్యోగం కావాలంటే, లేదని చెప్తే సెక్యూరిటీ గార్డు ఉద్యోగం కావాలన్నా కానీ నీ యాంటిసిడెన్సీ అడుగుతున్నారు. యాంటిసిడెంట్స్ అంటే నీ యొక్క రికార్డ్ ఏమున్నది, నువ్వు నీ నువ్వు పనిచేసినట్లయితే నువ్వు చదువుకున్న చోట, లేదంటే నీ గ్రామంలో ఉన్నటువంటి కన్సర్న్ పోలీస్ స్టేషన్లో నీ రికార్డ్ సరిగా ఉందా లేదా, ఏదైనా కేసులలో ఇన్వాల్వ్ అయిందా లేదా అని చెప్పేసి అడుగుతాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ చిన్న అవకాశం కూడా ఇవ్వద్దు. ఎక్కడ కూడా పోలీస్ రికార్డులో ఎక్కొద్దు. ఎక్కొద్దు అంటే నువ్వు ఏదైతే సిస్టమ్ ఉందో సిస్టమ్ నీ క్యారెక్టర్ డిసిప్లిన్ తోటి ఉండాలి. క్యారెక్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని దృష్టిలో పెట్టుకొని చదవండి, మంచి భవిష్యత్తు ఉంది. మంచిగా మీరు ఒక డిసిప్లిన్గా ఎదిగి మీ తల్లిదండ్రులు కనుక్కున్నటువంటి కలల్ని నెరవేర్చాలని కోరుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన కాలేజ్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
సార్ రండి, రండి సార్. మంచిగా స్టాండ్ పెట్టు.
జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకోండి, ర్యాష్ డ్రైవింగ్లో పోవద్దు. చూస్తున్నాం మనం యాక్సిడెంట్, చాలా యాక్సిడెంట్లు చూస్తున్నాం. ఈ మధ్యనే మన దగ్గర ఒక బిట్స్ ప్లాన్లో ఫోర్త్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక స్టూడెంట్ ఓవర్ స్పీడ్లో వచ్చేసి గుద్దుకొని చనిపోవడం జరిగింది. ఒక కొడుకు బిట్స్.